సంపద సృష్టించే మొనగాడు మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జానీ మాస్టర్ పేర్కొన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం సాయంత్రం ఉదయగిరి మండల కేంద్రంలో రోడ్ షో, బహిరంగ సభ నిర్వహించారు. సభ ప్రాంగణం మొత్తం జన ప్రవాహంతో కిక్కిరిసిపోయింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు జానీ మాస్టర్, ఆయిషా దంపతులకు ఘన స్వాగతం పలికారు. దంపతులకు పూల వర్షం కురిపించారు. భారీ ఎత్తున బాణాసంచాలు పేల్చారు. గజమాలలతో సన్మానించారు. అశేష జనవాహిని ఉద్దేశించి జానీ మాస్టర్ మాట్లాడుతూ, మహిళా ప్రభుత్వం అని చెప్పుకునే వైసీపీ ప్రభుత్వంలో 30,000 మంది మహిళలు అదృశ్యమయ్యారన్నారు.
అని చెప్పి ఆయన అప్పుడు స్టార్ట్ చేసి అన్నం లేని వాళ్ళకి 2 రూపాయలకి బియ్యం ఇచ్చారు సార్, దాన్ని సంక్షేమం అంటారు. సో ప్రతి ఇంటి నోట్లో ఒక ముద్దలినా అది సంక్షేమం. అలాగనే మేము పెన్షన్ ఇచ్చాం, 3000 ఇచ్చాం, 3000 ఇచ్చాం, పెన్షన్ ఇచ్చాం అంటున్నారు. 2000 ఉన్న 200 ఉన్న పెన్షన్ 2000కు మార్చింది ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. దాని తర్వాత 5 సంవత్సరాలు 250, 250 పెంచి మేము 3000 ఇచ్చాం, 3000 ఇచ్చాం అని చెప్పి, ఇది సంక్షేమం కాదు, ఆయన చేసిన సంక్షేమం. సో అలానే చాలా ఇలాంటి సంక్షేమాలు చేశారు. ఈ రోజు మేము హైదరాబాద్ లో నిజంగా హైదరాబాద్ ని చూస్తే నేను ఎవ్రీ టైం ప్రతిసారి నేను అనుకుంటాను హైదరాబాద్ చూసినప్పుడల్లా, అబ్బా చంద్రన్న గ్రేట్ అబ్బా, చంద్రన్న గ్రేట్ అబ్బా అని చెప్తాను చంద్రబాబు నాయుడు గారిని. ఎందుకంటే ఈ రోజు ఆ స్థాయి ఉందంటే ఖచ్చితంగా అది చంద్రబాబు నాయుడు గారే. సో మర్చిపోకుండా మీరందరూ గాజు గ్లాసు గుర్తు మర్చిపోవద్దు, అలానే టీడీపీ సైకిల్ గుర్తు, అలానే కమలం గుర్తు, ఇవన్నీ కలిపి ఉమ్మడి అభ్యర్థుల కాకర సురేష్ గారిని ఇక్కడ నిలబెట్టడం జరిగింది. వాళ్ళ ఇంట్లో అసలు ఎలాంటి పరిస్థితులు జరిగి ఉంటాయి, ఆ 30,000 మహిళలు అదృశ్యమైన వాళ్ళు ఎక్కడుంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఒక్కసారి ఆలోచించుకోవాల్సింది కోరుకుంటున్నాను మేము. ఒక్కసారి ఆలోచించుకోండి. సో దయచేసి నేను చెప్తున్నాను, ఈరోజు మళ్ళీ మీరు వైసీపీకి కానీ ఓటేశారంటే దాని ప్రభావం ఏముంటదంటే మీరు సోమరిపోతులు అయిపోతారు. ఎలా అంటే భోజనం పెట్టి పడుకో అంటారు. అదే చంద్రబాబు నాయుడు గారి కూటమిని కానీ గెలిపిస్తే భోజనం పెట్టి పడుకోబెట్టి లేపి పనికి పంపిస్తారు. నేను మీ ఇంట్లో వాడిగా వచ్చాను, నాకు ఏ కులాలు లేవు, ఏ మతాలు లేవు, నేను అన్ని మతపోడిని, అన్ని కులపోడిని, కానీ నాకంటూ కొన్ని హద్దులుంటాయి, ఆ హద్దులు దాటను.
ఆ హద్దులు దాటేలాగా జనాలు చేస్తున్నారు. అది చేయనీయకుండా చూసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అందరికీ చెప్తున్నాను, ఈ ఒక్క ఎలక్షన్స్ చాలా కీలకమైనది. 25 సంవత్సరాలు మన పిల్లల భవిష్యత్తు మార్చేది. దయచేసి రెండో నెంబర్కి సైకిల్ గుర్తుకి 2 ఓట్లు వేసి మన భవిష్యత్తుని బాగు చేసుకుందాం, మన పిల్లల భవిష్యత్తుని బాగు చేసుకుందాం. మర్చిపోవద్దు, అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మర్చిపోవద్దు.